అందరికీ నమస్తే అండి. ఎన్నికలు వచ్చేస్తున్నాయి, దగ్గరకు వచ్చేసాయి. ఈరోజు 8వ తేదీ, మార్చి 8వ తేదీ. మరో 4-5 రోజుల్లో ఎన్నికల సంఘం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఎన్నో తేదీన ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అవుద్ది అంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నామినేషన్ల స్వీకరణ ఎప్పుడు, నామినేషన్లకు తుదిగడువు ఎప్పుడు, పోలింగ్ ఎప్పుడు, రిజల్ట్స్ ఎప్పుడు అనేది ఒక స్పష్టమైన ప్రకటన ఎన్నికల కమిషన్ నుంచి ఒక 4-5 రోజుల్లో రావచ్చు. ఈరోజు మార్చి 8 కదా, మార్చి 13, 12 తర్వాత ఎనీ టైం రావచ్చు. ఇది ఏదో నేను మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియా పుకార్ల ద్వారానో, వాట్సాప్ మెసేజ్ల ద్వారానో, లేదా వేరే ద్వారానో రాదు. ఒక ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్ గారే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడతారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి మాత్రమే ఎన్నికలు కాదు, దేశ లోక్సభకు మొత్తానికి ఎన్నికలు, లోక్సభతో పాటు 5 రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతాయి. వాళ్ళకేమీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకం కాదు. మనకేదో కంగారు ఉంది కదా అని చెప్పి వాళ్ళు మన కోసం ఎన్నికలు నిర్వహించరు. మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళ షెడ్యూల్స్, వాళ్ళ ప్రణాళికలు కొన్ని ఉంటాయి. అందులోకి మొదటిసారిగా జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా అసెంబ్లీకి ఎన్నికలు జరపబోతున్నారు. కాబట్టి అక్కడ పరిస్థితులు చూసుకొని అక్కడ అధ్యయనం చేసి అక్కడ ఎప్పుడు నిర్వహించాలి, ఏంటనేది, ఎన్ని విడతల్లో నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి అనేది ప్లానింగ్ వేసుకొని ఆ షెడ్యూల్ కూడా ప్రిపేర్ చేసుకొని మన రాష్ట్ర షెడ్యూలు, ఇతర రాష్ట్రాల అసెంబ్లీల షెడ్యూల్స్ అన్నీ ఖరారు చేసుకొని అప్పుడు లోక్సభ షెడ్యూల్స్ అన్నీ ప్రకటిస్తారు. కాబట్టి ఏదో సోషల్ మీడియాలో ఒక నెల రోజుల నుంచి విపరీతంగా చక్కర్లు కొడుతుంది, అది నిజం కాదు. ఎన్నికల కమిషనర్ అఫీషియల్గా ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడే నిజం. మేబీ దగ్గరలో ఒక 4-5 రోజుల్లో ఉంది. ఆల్రెడీ టోల్ గేట్ల దగ్గర, హైవేల మీద అక్కడ ఇక్కడ చెకింగ్ స్టార్ట్ అవుతున్నాయి. సో నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు ఎక్కువ మనీ క్యారీ చేయొద్దు. 50,000 కంటే ఎక్కువ డబ్బులు అయితే వెహికల్లో తీసుకెళ్ళొద్దు. అలాగే బ్యాగులు, ఆర్నమెంట్స్ అటువంటివి కూడా కొంచెం లెక్క పత్రం చూసుకొని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. ఇదిగోండి, 50,000కు మించి నగదు తీసుకెళ్లడం నిషేధం. 10,000 కంటే ఎక్కువ విలువైన వస్తువులను రాజకీయ పార్టీల వారు తీసుకెళ్ళకూడదు. స్టార్ క్యాంపెయినర్లకు 1,00,000 మించి నగదు కలిగి ఉండరాదు. పరిమితికి మించి ఉంటే నగదుతో పాటు ఆ వాహనాలు సీజ్ చేస్తాం. మద్యము, నగదు, కానుకలు పంపిణీకి చట్టవిరుద్ధమైన వ్యయంగా పరిగణిస్తాం. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. మరి మద్యము, నగదు, కానుకలు పంపిణీని చట్టవిరుద్ధమవుతున్నప్పుడు మరి చీరలు ఇస్తున్నారు, కుక్కర్లు ఇస్తున్నారు, స్మార్ట్ వాచ్లు ఇస్తున్నారు, ఇంకా స్వీట్ ప్యాకెట్లలో డబ్బులు పెట్టిస్తున్నారు, మరి అదంతా చట్టవిరుద్ధం కాదా మాస్టరు అని అడగాలని ఉంటుంది.
కానీ ఎంతైనా అధికార పార్టీ కదా, అధికార పార్టీ దగ్గర చేతులు కట్టుకొని ఉండాలి కదా. ఎక్కడ బటన్ నొక్కాలా అక్కడ బటన్ మనం నొక్కించుకున్నాం కదా, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి వాళ్ళ వైపు చూసి చూడనట్టు ఉండాలి, తప్పదు. ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా న్యూట్రల్గా ఉండండి బాబు అంటే న్యూట్రల్గా ఉంటారు, లేదంటే అంతా వైసీపీ అంతా బులుగు మాయ ఉంటుందన్నమాట. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్న సమయంలో పోటీలో ఉండే అభ్యర్థులు, వారి ఏజెంట్లు, రాజకీయ పార్టీల కార్యకర్తలు 50,000కు మించి నగదు, 10,000 కంటే ఎక్కువ విలువైన వస్తువులను రవాణా చేయడం నిషిద్ధమని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఏదో రాజకీయ పార్టీల కార్యకర్తలు వారి ఏజెంట్లు అన్నారని కాదు, ఎవరు 50,000 కంటే ఎక్కువ తీసుకెళ్ళకూడదు, జేబులో క్యాష్ 50,000 కంటే ఎక్కువ ఉండకూడదు. సో ఇదంతా కూడా ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పారు. నాకు ఒకటే డౌట్, నిన్నటికి నిన్న రోజా గారు ఆ అంగన్వాడీ టీచర్లకు, గవర్నమెంట్ ఉపాధ్యాయులకు వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. మరి అది చట్ట ప్రకారమే ఇస్తున్నారా? అన్నారాంబాబు గారు కావచ్చు, లేదంటే మన చాలామంది వాళ్ళు వీళ్ళనే ఉంది, రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు చాలామంది గిఫ్ట్లు, గిఫ్ట్ బాక్సులు, స్వీట్ బాక్సులు, గోడ గడియారాలు, స్మార్ట్ వాచ్లు, చీరలు, కుక్కర్లు ఇస్తూనే ఉన్నారు కదా. మరి ఇది చట్ట ప్రకారమే ఇస్తున్నారా? ఈసీ అనుమతి తీసుకునే ఇస్తున్నారా? ఆ వ్యయం కౌంట్ అవుతుందా? అవ్వదు. అదే వేరే వాళ్ళు, పక్కన వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు అయితే మాత్రం అరెస్ట్ చేసేస్తున్నారు, సీజ్ చేసేస్తున్నారు. సో సరే, ఏదైనా రాజకీయం రాజకీయమే. అధికార పార్టీకి కొన్ని ఉంటాయి, అధికార పార్టీకి కొన్ని చట్ట వ్యతిరేకమైన హక్కులు ఉంటాయి, వాళ్ళకు వాళ్ళే రాసుకునే ఉంటాయి, వాళ్ళని వీళ్ళేమీ కంట్రోల్ చేయలేరు, కంట్రోల్ చేయడానికి కొంచెం టైం పడుద్ది. సో మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, ఒక 4-5 రోజుల్లో వస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. రాబోయే నెల 15 రోజులు, రాబోయే 45 రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాష్ట్రంలో ఏం జరుగుద్దో తెలీదు, ఎక్కడ ఎటువంటి పరిణామాలు జరుగుతాయో తెలీదు. సో మనం అప్రమత్తంగా ఉండడం మంచిది. పైగా జరుగుతున్న పరిణామాలను ఆలోచించడం మంచిది. మీ ఇంటికి వస్తున్న వ్యక్తి వాలంటీర్ అయితే వీలైతే అడగండి, బాబు నీకు గవర్నమెంట్ నుంచి జీతం వస్తుంది కదా, నువ్వెందుకు ఒక పార్టీ తరపున ప్రచారం చేస్తున్నావు అని అడగండి. అడిగి చూడండి సరదాగా. అలా అడిగే అప్రమత్తత, అలా అడిగే చైతన్యం మన రాష్ట్రంలో రావాలి. అరే బాబు, నీకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది అంటే మా డబ్బులు నువ్వు జీతంగా తీసుకొని మాకు ఒక పార్టీకి ఓటు వేయమని నువ్వు ఎలా చెప్తావు అని అడగండి. ఇంకోసారి మీ ఇంటికి రారు. అలా అడిగే చైతన్యం రావాలి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే ఒక పార్టీ తరపున వస్తే, లేదా పోలీసులైనా సరే ఒక పార్టీ తరపున వస్తే, అలా అడిగే చైతన్యం వస్తే వాళ్ళు ఇంకా రారు. కానీ మనలో ఆ చైతన్యం ఉండదు. ఏదో నాలుగు మాట్లాడడానికి పిచ్చపాటిగా టీ కొట్లోనో అక్కడో ఇక్కడో నాలుగు మాట్లాడడానికి చైతన్యం ఉంటుంది, కానీ ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి చైతన్యం ఉండదు, భయం ఉంటుంది. మన చైతన్యాన్ని మన భయం మింగేస్తుంది.
సో ఇదన్నమాట. అభ్యర్థితో కలిపి 5గురికి అనుమతి అంట. అభ్యంతరాల స్వీకరణకు జిల్లాకు కేంద్రం ఏర్పాటు చేయాలంట. తర్వాత వాలంటీర్లను ఎన్నికలకు దూరం పెట్టాలంట. పాపం వాలంటీర్లను ఎన్నికలకు దూరం పెట్టాలని సంవత్సరం నుంచి పాటలు పాడుతూనే ఉన్నారు, అదేమో జరగదు, కోర్టులు చెప్పినా వినరు. సో ఇదన్నమాట, జాగ్రత్తగా ఉండండి.